హలో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మనము కువైట్కి కొత్తగా వెళ్తూ ఉండే వాళ్ళని మనం ఆపగలుగుతామా? పోవాలి, కష్టపడాలి, 10 రూపాయలు సంపాదించుకోవాలి అని ఆశ ఉన్న వాళ్ళకు పోయి కష్టపడినివ్వండి. ఆడోళ్ళు అయితే ఏముంది, మగోళ్ళు అయితే ఏముంది, కష్టపడి ఫ్యామిలీ కోసము సంపాదించి ఉండాలనుకున్న వాళ్ళు ఎవరైనా కష్టపడచ్చండి. ఆడ మగ తేడా ఉందా? లేదు కదా. భార్యకి భర్త సపోర్టు, భర్తకి భార్య సపోర్టు. పిల్లల కోసము, సంసారం కోసము, మన ఫ్యామిలీ కోసము ఎంత కష్టమైనా చేయొచ్చు, ఎంత దేశమైనా వెళ్ళొచ్చు, ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే. ఆడోళ్ళే పోవాలి, ఆడోళ్ళే ఇంట్లో ఉండాలి, మగోళ్ళే వెళ్ళకూడదని ఏమన్నా దేవుడు రాసిచ్చాడా? ఓకే, మగోళ్ళు కష్టపడాలా, ఆడోళ్ళు ఇంట్లో ఉండాలా కాదనడం లేదు. ఛాన్స్ ఎవరికనేది దేవుడు ఇస్తే ఖచ్చితంగా కష్టపడేదానికి మనం నాలుగు అడుగులు ముందుకే వేస్తాం కదా. వెయ్యండి, కష్టపడండి, ఫ్యామిలీని పోషించుకోండి. మన భర్త చేస్తాడు, అయినా మనకంత లెక్క అన్నది మనకంత రానప్పుడు మనకు దేవుడు అనేవాడు ఛాన్స్ ఇస్తే మనం కష్టపడదాం కువైట్కి. కువైట్ ఏమన్నా ముందు మనకు తెలిసి వచ్చినామా? ఎప్పుడన్నా పోయి వచ్చినామా? లేదంటే మన ఫ్యామిలీలో ఏమన్నా అక్కడ ఉండారా మనం తీసుకునేకి? మనకు అలాంటి ఆలోచన కల్పించినాడు ఆ దేవుడు అంటే ఖచ్చితంగా వెళ్ళండి, వెళ్ళి కష్టపడండి. భర్త పోయి వెళ్తారు. 10 రూపాయలు సంపాదించాలంటే, డబ్బులు దండిగా మన చేతికి రావాలి అనుకుని సాధించాలంటే బెస్ట్ కువైట్. వెళ్ళండి. నేనైతే చెప్తాను, నేనైతే కన్నా ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ ఇస్తాను, వెళ్ళండి అని. నాకు ఎవరు లేరు, పిల్లల భవిష్యత్తు కానీ అన్నీ కూడా చేసుకోవాలంటే వెళ్ళాలి. ఏ దేశమైనా వెళ్ళండి. మనకి ఏ దేశంలో పోవాలని రాసింటే ఆ దేశానికి వెళ్తాం. దానికి దీనికి అన్నది ఏమీ లేదు. కాకపోతే జీతాలు కొంచెం తక్కువ ఎక్కువ ఉంటాయి, అంతకు తప్ప. జీతము తక్కువ ఉన్నా పని కూడా అంతే ఉంటుంది. పని ఎక్కువ చేయించి జీతాలు తక్కువ ఏమి ఎవరు ఇవ్వరు కదా. వాళ్ళకు తెలుసండి, వాళ్ళకు తెలుసు ఫ్యామిలీ విలువ. అందరినీ వదులుకొని మన దగ్గరికి వచ్చినారు కాబట్టి వాళ్ళకి జీతాలు ఎలా ఇవ్వాలి అన్నది వాళ్ళకి తెలుస్తుంది. మీరు ఏం కంగారు పడద్దండి. వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళండి, వాళ్ళ ఇంట్లో ఉండండి. మగోళ్ళు పోవాలంటే వాళ్ళకి పోయే ఛాన్స్ లేదు. దేవుడు ఆ ఆస్కారం అనేది ఇవ్వలేదు. వాళ్ళు కష్టపడతారు మగవాళ్ళు కూడా. ఈరోజు చెప్పాలనుకొని చెప్తున్నాను ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. నా వీడియోస్ ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఇలానే సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనము కష్టపడాలి అనుకుంటే కష్టము దాటి వెళితేనే మనకు సుఖం అనేది దక్కుతుంది. వెళ్ళాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళండి, అనుకునేది సాధించండి. మీ ధైర్యం తెచ్చుకొని నువ్వు వెళ్ళండి. ఆడ ఏ ప్రాబ్లము లేదు. ఏడ ప్రాబ్లం లేదా మనకి? ఇండ్ల కాడ ప్రాబ్లం లేవా?
ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడైనా ఉంటాయండి, మనం తెచ్చుకునే దాన్ని బట్టి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అక్కడ కూడా అంతే. నువ్వు పోయింది పని కోసం, నువ్వు పని చేసుకో. వాళ్ళకి కావాల్సింది పని, నీకు కావాల్సింది డబ్బు. వాళ్ళు మేము డబ్బులు ఇస్తున్నామని ఏమీ ఇబ్బంది పెట్టరు. మనము పని చేస్తున్నామని మనము ఏమి ఇబ్బంది పెట్టము. మనకేం అవసరమో వాళ్ళకు కూడా అంతే అవసరము. ఒకరికొకరు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. కాకపోతే వాళ్ళు అడిగిన దానికి ప్రతి ఒక్క దానికి కూడా కూల్గా, ముఖములో అన్నది నువ్వు అన్నది ఏం తగ్గకూడదండి. ఫేస్లో కనిపిస్తుంది వాళ్ళకి. ముఖం వాడ్చుకుంటా కుళ్ళుకుంటా ఉంటే వాళ్ళకి నచ్చదండి. వాళ్ళ ఉండేది అదే వీక్నెస్. నా బాగుండాలి హ్యాపీగా, మీకు తగిన పని మీరు చేసుకుంటూ ఉండండి అంటా ఉన్నట్టే సంవత్సరాలు అయితే ఒక సంవత్సరం కంప్లీట్ అవుతుంది, రెండో సంవత్సరం చేసుకుని వచ్చేసేయండి. నానా రకాల ఇబ్బందులు అయితే పడద్దండి. వెళ్ళండి సంటే వాళ్ళు వెళ్ళండి, కష్టపడండి పిల్లల కోసం. తప్పేముంది? తప్పని ఎవరైనా చెప్పారా? ఎవరు చెప్పలేదు. ఓకేనా? Bye friends.